2,000 ఇప్పిండండి. ఊరికే అందరినీ తీసుకున్నాం. దేవా, ఈ ఏసీ చేసి ఒక కష్టమే నాకు. అది ఖతం అయిపోతుంది. సిద్ధాపూర్.
సార్, మీరే సార్.
సిద్ధాపూర్ వెలుగు కదా సర్పంచ్ గారు, వెలుగు వెలుగుతుంది ఇక అందరికీ. మార్కెట్ బాగున్నారా?
అయిపోయినా.
అన్న, ఒక ఇప్పుడు చెప్పండి. ఇక్కడ రానా లాస్ట్.
Agriculture market committee chairperson Sulochana Krishna Reddy గారిని, పాతగా దేవేందర్ యాదవ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఎంపీ
ప్రతి జిల్లాలో ఒక మండలానికి లాంచ్ చేస్తాము. ఆ మండలంలో మళ్ళీ పరిష్కారం చేస్తాము. ఏదైనా భూ సమస్యలు ఏదో వచ్చిందో. తర్వాత జూన్ 1 నుంచి అన్ని మండలాల్లో ఇది స్టార్ట్ అవుతుంది. పట్టణ రాష్ట్రాల నుంచి భూ చట్టాలు తీసుకొచ్చి దాన్ని అధ్యయనం చేసి.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఒక ఆత్మగౌరవంతో బతకాలంటే ప్రతి ఒక్కరికి భూమి ఉండాలనేది ఒకటి ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ పాలకులు ఆ రోజు నుంచి కూడా ఈ యొక్క దేశ నాయకులు పెద్ద పెద్ద భూ కమతాలు, జమీందారులు, దొరలు ఎన్నో, అంటే సామాన్యుడికి భూమి ఉండేది కాదు, రైతు కూడా భూమి ఉండేది కాదు. ఇవాళ రైతు అంటే రైతు అనేటోడు ఇవాళ జమీందారులతో కానీ పెద్ద పెద్ద భూస్వాములతో కానీ ఈ భూ పంపిణీ జరిగింది కాబట్టి ఇవాళ రైతులుగా మారినాం మనమందరం. కాబట్టి ఆ రైతుకు ఏ విధంగా చట్టాలు ఉన్నాయి, ఆ రైతుకు అనుకూలంగా చట్టాలు ఉన్నాయి. ఇవాళ క్రయ విక్రయాలు జరిగినా, ఏదైనా సాగు చేసుకుంటున్నా, ఆ చట్టం ప్రకారం ఆ రైతుకు చట్టం రావాలని చెప్పి మీ అందరు తెలుసు. గతంలో ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఎన్నో భూ సంస్కరణలు తెచ్చింది. పివి నరసింహారావు ఉన్నప్పుడు కూడా ఎన్నో భూ సంస్కరణలు తెచ్చింది. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినా కూడా ఎన్నో భూ సంస్కరణలు తెచ్చింది. బూర్గుల రామకృష్ణారావు మన ముఖ్యమంత్రి, మన తాలూకా ముఖ్యమంత్రి, మన బూర్గుల మనిషి, ఆయన భూ చట్టాలు, టెనెంట్ చట్టాలు తెచ్చింది. టెనెంట్ చట్టాల వల్ల ఎంతో మంది రైతులు ఒక వెసులుబాటు అయింది. వాళ్ళ చట్టాలు కొందరు చుట్టాలుగా మార్చుకున్నారు. వాళ్ళ ఒక దరిద్రం. ఆ ధరణి చట్టం తెచ్చిన తర్వాత భూమి అంటే ఏందో, భూమి వల్ల ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ధరణి చట్టం అందరికి చూపెట్టింది. మా రవి కూడా అంటున్నాడు, అన్న ఒక ధరణి పోయినందుకు మేమందరము సులభంగా పనిచేసుకోగలుగుతామని చెప్తా ఉన్నాం. అంటే ప్రతి ఒక్కరు భూపుకాసులకు కొన్ని కుటుంబాలకే అది చుట్టంగా ఆ ధరణి మార్చుకున్నారు. ఆ ధరణి వల్లనే ఇవాళ వర్ణాతీతం రైతు యొక్క కష్టాలు, గ్రామాలలో ఎన్నో ఇబ్బందులు వాళ్ళు ఇష్టానుసారంగా మార్చుకున్నారు. కాబట్టి ఈ యొక్క ధరణిని తప్పకుండా మారుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ధరణిని బంగాళాఖాతంలో వేస్తామంటే నిజంగానే బంగాళాఖాతంలో వేయడం జరిగింది. దాని స్థానంలో భూభారతిలో చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే కాకముందు కూడా నేను ఇదే స్వయంగా ఎన్నిసార్లు కలెక్టర్కు మొక్కుకున్నా, ఆర్డీఓకు మొక్కుకున్నా, సిఎల్ఆర్ ఎంత మంది దగ్గర పోయినా మనము ఎవరికి పని చేయలేకపోయినాం. ధరని పట్టిన దళిద్రం రైతుని ఎలా ఏదో నాణ్యుడు ఉంది, చెప్పంత భూమి ఉంటే చెప్పినట్టుగా అలా కొడుకు అన్నట్టుగా ఇవాళ ధరణి తెచ్చినాక ప్రతి ఒక్కరు ఏ కుటుంబమైనా చిన్న పెద్ద అనకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కాబట్టి ఇది ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి ప్రజలు నచ్చే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా ఈ చట్టాన్ని తేవడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం పైన అవగాహన సదస్సులను అన్ని మండల స్థాయిల్లో అక్కడ ఉన్న రైతులకు అవగాహన కల్పించే విధంగా నిర్వహించమని ఆదేశాలు ఇచ్చింది. దానికి అనుగుణంగా ఈరోజు కొత్తూరు మండలంలో గౌరవ ఎమ్మెల్యే గారు, ఇతర ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా రైతు సోదరులందరితో ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భూభారతి చట్టంలో మనకు అనేక రకాల అంశాలు రైతులకు చాలా సులభతరంగా వారి యొక్క హక్కులను రెవెన్యూ రికార్డు నమోదు చేసే విధంగా, అదేవిధంగా ఈ చట్టంలో అధికార వికేంద్రీకరణ చాలా విషయాలు కూడా, చాలా అంశాలకు సంబంధించినవన్నీ కూడా మండల స్థాయి, డివిజన్ స్థాయిలోనే పరిష్కారం అయ్యే విధంగా ఈ కొత్త చట్టం అనేది ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఎగ్జిస్టింగ్ రికార్డులో ఏమైనా తప్పులు ఉంటే, పేరు సరిగా లేదు, సర్వే నెంబర్ తప్పు ఉంది, ఎక్స్టెంట్ తప్పు ఉంది, ఇట్లాంటి వాటన్నింటినీ కూడా సరి చేసుకోవడానికి ఈ చట్టంలో అధికారులకు మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో అధికారులు ఇవ్వడం జరిగింది. అట్లే ఈ చట్టంలో వారసత్వంగా వచ్చే భూమికి ప్రాపర్ ఎంక్వైరీ చేసిన తర్వాతనే విరాసత్ అనేది ఇచ్చే విధంగా చట్టంలో మనకు ఉంది. దాని తర్వాత ఒకవేళ ఎక్కడైనా తప్పు జరిగితే ఎక్కడో సివిల్ కోర్టుకు వెళ్లకుండా అధికార యంత్రాంగంలోనే అప్పీల్ చేసుకున్నట్టుగా రెండంచెల అప్పీల్ వ్యవస్థ ఉంది. దాంతోపాటుగా మనకు ప్రస్తుతం రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ఒకే రోజు జరిగేటట్టుగా కూడా ఈ చట్టంలో మనకు అవకాశం ఉంది. దీంతో పాటుగా రానున్న రోజుల్లో ప్రతి అమ్మకాలు కొనుగోలుకు ముందే ఆ భూమిని సర్వే చేసి మ్యాప్ తయారు చేసిన తర్వాతనే ఆ యొక్క రిజిస్ట్రేషన్ పూర్తి చేసేటట్టుగా ఈ చట్టంలో మనకు అతి ముఖ్యమైన అంశం ఉంది. దాంతోపాటుగా చేసే భూధార్, మనుషులకు ఆధార్ ఎట్లయితే ఉందో ప్రతి కమతానికి భూధార్ నెంబర్ ఇచ్చే విధంగా, ఆ భూధార్లో జియో కోఆర్డినేట్స్తో హద్దును నిర్ణయించే విధంగా, విస్తీర్ణము, ఆ భూమి చరిత్రను ప్రాపర్గా దాంట్లో రికార్డ్ చేసే విధంగా మనం చర్యలు తీసుకోబోతున్నాం. సో రానున్న రోజులలో రైతులకు సులభంగా వారి యొక్క హక్కుల రికార్డు నిర్వహించుకోవడానికి, అది కూడా మండల స్థాయి, డివిజన్ స్థాయిలోనే నిర్వహించుకోవడానికి ఈ చట్టం మనకు అవకాశం కల్పిస్తుంది.